తగిన సూచనలు, ముఖ్యంగా టూ వీలర్స్ ఆనందంలో టూ వీలర్స్ వేగంగా నడిపి ఇబ్బందులకు గురి కాకుండా ప్రతి ఒక్కరూ కూడా సమన్వయము, కొంచెం వేగం తగ్గించి దా ఉత్సవాలు జరుపుకోవాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా తాగి ఎట్టి పరిస్థితుల్లో కూడా బండి నడపడానికి వీలు లేదు. ఆ రోజు కొంత టైం అంటే ఒక పది నిమిషాల వరకు వెసులుబాటు ఇవ్వగలం, కానీ ట్వెల్వ్ థర్టీ దాటిన తర్వాత ఖచ్చితంగా యాజ్ it ఈజ్గా ఫైన్లు వేయడం కానీ, వెహికల్ చెకింగ్ కానీ, ట్రాఫిక్ వైలేషన్స్ ఏదైనా ఉంటే కొంత స్ట్రిక్ట్గా వ్యవహరించడం కానీ జరుగుతుంది. దీనికి యువత అంతా కూడా మరియు ప్రజలంతా కూడా సహకరించాలి. ఎందుకంటే దానివల్ల నష్టం జరిగితే వారికి, వారి కుటుంబాలకి నష్టం జరుగుతుంది. మాకైతే దానివల్ల ఒరిగేది ఏం లేదు. కాకపోతే మీకు ఎవరికి కూడా ఆ నూతన సంవత్సరంలో ఎలాంటి ఇబ్బంది జరగకూడదనే ఉద్దేశంతో మన ఎస్పీ గారు ముఖ్యంగా నిన్న కూడా వచ్చినారు మన దగ్గరికి వచ్చి, ఆమె అందరికీ తెలియజెప్పండి, ప్రజలందరికీ కూడా వారి ఆనందానికి కానీ ఉత్సాహానికి కానీ మనం ఆటంకం కాదు. అదేవిధంగా వారి భద్రత కూడా మా బాధ్యత. నేను మిమ్మల్ని భద్రంగా చూసుకోవాల్సిన బాధ్యత మాది. అందువల్ల భద్రతలో భాగంగానే మేము చేస్తాం, కానీ ఆ ఉత్సవాలు వేడుకలు అడ్డుకోవాలని కానీ లేకపోతే మీ ఆనందానికి మేము అడ్డుపడాలని అయితే ఉద్దేశం మాకు లేదు. ఖచ్చితంగా మీరు తగిన సూచనలు సలహాలు పాటించాలని మరీ మరీ మీడియా మిత్రుల తరపున మేము విన్నవించుకుంటున్నాం. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా ముఖ్య విజ్ఞప్తి ఉంటారు. వారు కూడా సాధ్యమైనంత వరకు కట్టడి చేసి బయట విచ్చలవిడిగా తిరగకుండా, ఒకవేళ బయట పోయినా తొందరగా ఇంటికి వచ్చేట్టుగా తగిన సూచనలు పిల్లలకి ఇస్తే తల్లిదండ్రులు కూడా వారికి కూడా బాధ్యత సరిగా నిర్వర్తించినట్లు అవుతుంది. ఎందుకంటే ఏదైనా పొరపాటు జరిగితే అనుభవించాల్సింది ఆ కుటుంబాలే. కాబట్టి కుటుంబ సభ్యులందరూ కూడా పిల్లల పట్ల జాగ్రత్త వహించి తల్లిదండ్రులు కూడా కొంచెం కఠినంగా వ్యవహరించాలని ఆ రోజు మేము తల్లిదండ్రులకు మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా పోలీసు వారికి కూడా ఆ రోజు కొంత ఒక ఐదు పది నిమిషాల తర్వాత ఖచ్చితంగా సహకరిస్తే అందరూ కూడా క్షేమంగా ఇంటికి వెళ్ళిపోతారు. మేము బాగుంటుంది, మీరంతా కూడా క్షేమంగా వెళ్ళిపోవాలి. నూతన సంవత్సరంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆనందోత్సాహాలతో జరుపుకొని అందరూ కూడా క్షేమంగా ఇల్లు చేరుకోవాలనే ఉద్దేశంతో ఎస్పీ గారు మరీ మరీ అందరికీ ఈ విషయాన్ని, ఈ యొక్క సూచనలు ఖచ్చితంగా అందరికీ రీచ్ అయ్యేట్టుగా చేయాలనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా నేరాల గురించి కూడా మీకు డాటా అంతా ఇవ్వడం జరుగుతుంది. దాన్ని మీరు మీరు అనుకూలంగా ముఖ్యంగా ఒక విషయం చెప్పాలనుకున్నాం. చాలామంది అందరూ కూడా సోమవారం రోజు వచ్చేసి ప్రభుత్వం ప్రత్యేకంగా మనం కేటాయించింది దాని పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రసల్ సిస్టమ్. ఈ పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రసల్ సిస్టమ్ అందరూ కూడా ఉపయోగించుకోవాలి. అందరు అధికారులు కూడా ఆ రోజు ఖచ్చితంగా అందుబాటులో ఉంటారు. ఎవరైనా నిర్భయంగా స్టేషన్కి కానీ, సర్కిల్ ఇన్స్పెక్టర్కి కానీ, డిఎస్పీ నేను కానీ, లేకపోతే ఇతర అధికారులు కూడా, అంటే ఎంఆర్ఓలు కూడా, ఎండిఓ, డాక్టర్లు ప్రతి ఒక్కరు కూడా, పీజీఆర్ఎస్ అందరూ కూడా అందుబాటులో ఉంటారు. ప్రజలందరికీ విజ్ఞప్తి ఏమనగా దయచేసి ఆ రోజు ఖచ్చితంగా అందరు అధికారులు ఉంటారు కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి మరీ మరీ మీ ద్వారా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.